మోసపోయే వాళ్ళుంటేనే కదా మోసగాళ్లు పెరిగిపోతుంటారు. మరి అలాంటి మోసగాళ్లకు కళ్ళెం వేస్తూనే ఫ్రెండ్లీ పోలీసింగ్ తో ప్రజలకు దగ్గరవుతున్నారు తెలంగాణ పోలీసులు.
మీరు ఇవాళ ప్రతిన బూనాలి. ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఎవడైనా పదం బలకాలంటే కూడా మోకాళ్ళలో వణుకు పుట్టాలి, కడుపులో సలిజలం దొర్రబడాలి. ఎందుకంటే మన రాష్ట్రాన్ని, మన యువతను నిర్వీర్యం చేసే ఇట్లాంటి బలహీనతలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు.
సర్కార్ వారి మాటే బాటగా తెలంగాణ పోలీసింగ్లో మార్పు మార్కు స్పష్టంగా కనిపిస్తోంది. ఎక్కడికక్కడ గంజాయి, డ్రగ్స్ మాఫియా మక్కలు ఎరగ్గొడుతున్నారు. సింగం, దబాంగ్, what not, ఖాకీ చొక్కా పవర్ ఏంటో తెలంగాణ పోలీసింగ్ అంటే ఎట్లుంటుందో కళ్ళకడుతున్నారు. భారీ డ్రగ్ రాకెట్లు బ్రేక్ చేయడం సహా కొవ్వు కేకతో నిర్వహిస్తున్న రేవ్ పార్టీల బెండు తీస్తున్నారు. అంతేనా, పోలీసింగ్ మార్పు మార్కు మరో లెవెల్ బయ్యో. పార్టీ గాని మరే గాడిద గ్యాంగ్ గాని తెలంగాణ గడ్డపై చోరీ చేయాలంటే చెడ్డి తడిసిపోవాల్సిందే. మాటలు లేవు, బెదిరించడాలు లేవు, కనిపిస్తే కాల్పుల వేటే. తుపాకీ గుండ్ల సౌండ్తో ఎంతటి దొంగల గుండెలైనా దడదడలాడాల్సిందే. రీసెంట్ టైంలో నాంపల్లి, ఓఆర్ఆర్ సహా పలుచోట్ల బుల్లెట్లు దిగాయి. దొంగతనం చేయడం కాదు, చేయాలనే ఆలోచన కూడా రాకుండా ఖతర్నాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అద్గది తెలంగాణ పోలీసింగ్ అంటే అట్లుంటది. దేశంలోనే హీరో నెంబర్ 1 క్రెడిట్. మరి ఇదంతా ఒకవైపు, రెండో వైపు చూస్తే పొలం బాటలో ఫ్రెండ్లీ పోలీసింగ్. తూటాలు దింపే పోలీసులు నాట్లేస్తున్నారేంటా అని అవాక్కయ్యే ముచ్చట కాదిది. రోజురోజుకు పెరుగుతున్న సైబర్ మోసాలపై ప్రజల్ని అప్రమత్తం చేసే అవగాహన కార్యక్రమం. ఇటీవల సైబర్ నేరస్తులు రైతుల్ని, సామాన్యుల్ని టార్గెట్ చేసి మోసాలకు పాల్పడుతున్నారు. లింకులు పంపి నిలువు దోపిడీ చేస్తున్నారు. రుణాల పేరిట దగా చేస్తున్నారు. ఎడాపెడా వచ్చే మెసేజ్లు, లింకులు టచ్ చేయొద్దని ఇలా వినూత్నంగా అవగాహన చేపట్టారు మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పోలీసులు. పబ్లిక్ అవేర్నెస్ లో భాగంగా SI Gandrathi Satish and team చుట్టుపక్కల ఇలా రౌండ్స్ చేశారు. సైబర్ కేటుగాళ్లు ఎలా ఫోన్ చేస్తారు, ఎలా ట్రాప్ చేస్తారో డెమోతో ప్రజలకు అర్థమయ్యేలా వివరించారు.
ఒరిజినల్ నెంబర్ వేరు, ఇక్కడికి వచ్చే కాల్ వేరు. చూడండి, మామూలుగా మన కాల్ ఎట్లా వస్తుంది? మామూలుగా మనకు 970 9440 8977 అట్లా వస్తుందా? ఈ నెంబర్ చూడండి ఎన్ని నెంబర్లు ఉందో. ఏదో కేసు అయింది, మరి నీ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినాం మేము, నువ్వు పోలీస్ స్టేషన్కి రావాల్సి వస్తుంది హైదరాబాద్.
మీద కేసు అయింది సార్, మీ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తాం మేము. పోలీస్ స్టేషన్కి రావాల్సి వస్తుంది హైదరాబాద్.
సరే సరే, వస్తా సార్.
ఊళ్ళోకి పోలీసులు వస్తున్నారంటే హడలిపోయే పరిస్థితి నుంచి సారొచ్చారొచ్చారని స్వాగతిస్తున్నారంటే ఫ్రెండ్లీ పోలీసింగ్తో ఎంత మార్పు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. మడిలోకి దిగి మంచి మాటలు చెప్పిన పోలీసులను చూసి పల్లెటూరు ఫుల్ ఫిదా. ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాదు, సైబర్ నేరాలు ఎలా జరుగుతాయి, ఏ ఏ నెంబర్స్ నుంచి వచ్చే ఫోన్లు ఎత్తకూడదో ప్రజలకు అర్థమయ్యేలా చెప్పారు పోలీసులు.
మధ్య అన్నోన్ కాల్స్ నుంచి కూడా మనకి, అంటే అన్నోన్ నెంబర్స్ మీన్స్ ఏంటంటే +49, +17 ఇట్లా రకరకాల నెంబర్ నుంచి కూడా మనకి కాల్స్ వస్తూ ఉన్నాయి. అంటే ఇండికాల్ అనే యాప్ ద్వారా వీళ్ళు సైబర్ నేరగాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. అంటే మన సెల్ ఫోన్లో ఉన్న నెంబర్కి ఇది డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంక్ అధికారులు అని చెప్పి లేదా పోలీస్ అధికారులు అని చెప్పి ఇట్లా రకరకాలుగా మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మీ యొక్క దగ్గర ఉన్న డేటాని దొంగిలించి మిమ్మల్ని థ్రెట్ చేయడానికి లేక మీ అకౌంట్లో డబ్బులు కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి బస్సులో కూడా అటువంటి కాల్స్ వచ్చినప్పుడు మీరు రిసీవ్ చేసుకోవద్దు. +49 అనే కాల్స్ వచ్చినప్పుడు కూడా రిసీవ్ చేసుకోవద్దు.
ఇవాళ రేపు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. ఖాళీ టైంలో అవి పిల్లల చేతుల్లోకి వెళ్తున్నాయి. నెట్ కనెక్ట్ అయ్యి కాగానే స్క్రీన్ నిండా బూతుబొమ్మలు, వీడియోలు. అవి చూసి పోరళ్ళు ఎలా చెడిపోతున్నారో రీసెంట్గా నంద్యాల జిల్లాలో జరిగిన దారుణమైన నిదర్శనం. బడికెళ్లే విద్యార్థులకు మొబైల్ ఫోన్ వల్ల జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు ఎస్ఐ సతీష్.
ఈ మధ్య వాట్సాప్లలో కూడా వీళ్ళు పిల్లలు ఏమవుతుందంటే గంజాయి తాగడానికి లేదంటే డ్రగ్స్ వాడడానికి కూడా రకరకాల కోడ్స్ వాడుతూ ఉన్నారు. వాళ్ళు కోడ్ భాష అంటే జనరల్గా మాట్లాడితే పబ్లిక్ తెలిసిపోతుంది కాబట్టి ఇంట్లో తెలిసిపోతుంది అని చెప్పి వాళ్ళు కోడ్ భాషలో మాట్లాడడం అట్లాంటివి కూడా జరుగుతున్నది. కాబట్టి మీరు పిల్లలు యొక్క సెల్ ఫోన్స్ కూడా కొన్ని అబ్జర్వ్ చేయాల్సిందిగా, పిల్లలు సైబర్ క్రైమ్ బారిన పడకుండా లేదా డ్రగ్స్ సంబంధించి గంజాయి సంబంధించి వాళ్ళు అడిక్ట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి.
నిజమే, ఈ మధ్య పల్లెల్లో కూడా సైబర్ నేరాలకు సంబంధించిన కేసులు పెరుగుతున్నాయి. అందుకే ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఎస్ఐ సతీష్ నర్సింహులపేట పోలీసులు చేపట్టిన అవేర్నెస్ ప్రోగ్రాంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. సర్కారు ఆదేశాలతో డ్రగ్ మాఫియాపై పట్నంలో వైపు ఉక్కుపాదం మోపుతున్నారు పోలీసులు. ఇటు పల్లెలపై కన్నేసిన సైబర్ కేటుగాళ్లకు ఉచ్చు బిగిస్తున్నారు. ఇంకోవైపున డ్రగ్ మాఫియాను కూకటి వేళ్లతో తరిమేసే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపున దొంగల భరతం పట్టడం, ఇటు పల్లెల్లో సైబర్ నేరాల కట్టడి. అన్ని ఫ్రేముల్లో హీరో నెంబర్ 1 మార్పు మార్క్. ఇది కదా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే. పోలీస్ అంటే భయం కాదు, ప్రజలకు ధైర్యం. That is Telangana police.